అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన Recipe వచ్చేసి ఒక మంచి egg fry curry recipe చూపిస్తున్నా అండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, డిఫరెంట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. రండి వీడియోలోకి వెళ్దాం.
స్టవ్ మీద కడాయి పెట్టుకొని 3 చెంచాల వరకు ఆయిల్ పోసుకోవాలి. కాల్ టీ స్పూన్ ఆవాలు, కాల్ టీ స్పూన్ జీలకర్ర, సన్నగా తరిగిన 2 మీడియం సైజు ఆనియన్స్, 3 పచ్చిమిరపకాయని ఇలా చీల్చి వేసుకోవాలి. ఒక రమ్మ కరివేపాకు ఇలా వేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా దోరగా ఫ్రై చేసుకోవాలి. మంట సన్న మీడియం మంట పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదు, జస్ట్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక 2 నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకున్న పాట ఇప్పుడు ఈ ఆనియన్స్ అంతా ఒక పక్కకి పెట్టుకోవాలి. ఇక్కడ 3 గుడ్లు కొట్టి పోసుకోవాలి ఈ విధంగా. ఇలా కొట్టి పోసుకున్న తర్వాత కొంచెం ఉప్పు చల్లుకోవాలి, కాల్ టీ స్పూన్ అంతా. మీ రుచికి తగ్గ చూసుకోండి. ఒక అర టీ స్పూన్ వరకు కారం చల్లుకోవాలి ఈ విధంగా. అలాగే కొంచెం పసుపుడి, ఒక 2 స్పూన్లు వాటర్ పోసుకోవాలి ఇలా చుట్టుగా, మాడకుండా ఉంటుంది. సన్న మంట మీద పెట్టుకొని మూత పెట్టుకొని ఒక 5 నిమిషాల పాటు అలాగే వదిలేయాలి. ఇలా 5 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు అంతా ఒకసారి కలబెట్టుకోవాలి. నీళ్లు పోసిన దానికి ఎలా వచ్చిందో చూడండి, పీసులు పీసులుగా. ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా చేసుకొని కూడా తినండి, బాగుంటుంది రుచి మాత్రం. కానీ ఫ్రైకి కారం ఉంటేనే బాగుంటుంది. నాకు ఇక్కడ కారం కొంచెం సరిపోలేదు, ఒక కాల్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఉప్పు కూడా కాల్ టీ స్పూన్ వేసుకుంటున్నాను. ఇలా ఒకసారి కలుపుకొని మనం దించేసుకోవటమే.
ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా కూడా ఇలా చేసుకొని తినొచ్చు. అంతేనండి, రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసుకున్నాము. పైన తరిగిన కొత్తిమీర కొంచెం చల్లుకొని సర్వ్ చేసుకోవటమే. ఇంతేనండి, ఈ కమ్మనైన egg curry fry ready అయిపోయింది. సింపుల్గా చేసుకోవచ్చు. జస్ట్ ఒక 5 నిమిషాలు అయిపోతుంది. జస్ట్ ఒక 10 నిమిషాల లోపల రెడీ అయిపోతుంది ఈ కర్రీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.